Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొకసారి కొత్త వీడియోతో మేము ముందుకైతే రావటం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తలు kasanneni raja chowdary garu, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలండి.
అప్పుడు కాడి కింద పడుతున్నాం.
వీటన్నిటికి తగిలిస్తే ఆరులో పడుతుంది.
కొమ్ముతాడు
చూసారు కదండి, న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలండి. బేటా వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి పూర్తిగా.